తరుణ్ లవర్ ఏంటి తమిళ్ బిగ్ షోలో హావా సాధించ తరుణ్ లవర్ ఏంటి తమిళ్ బిగ్ బాస్ షోలో హావా సాధించడం ఏంటి అంటారా? ఇక్కడ మాట్లాడుతుంది తరుణ్ రియల్ లైఫ్ లవర్ గురించి కాదు, సినిమా లవర్ గురించి. సుదీర్ఘ విరామం తర్వాత తరుణ్ తెలుగులో ఇది నా లవ్ స్టోరీ అని ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో తమిళ సినిమాలో మంచి పేరు సంపాదించిన మలయాళ అమ్మాయి ఓవియా కథానాయిక నటించింది. అయితే ఇప్పుడు ఓవియాకు అవకాశాలు బాగానే ఉన్నాయి, కానీ తర్వాత తర్వాత ఆమె జోరు తగ్గిపోయింది. ఇప్పుడు అవకాశాలు అడుగంటిన నేపథ్యంలో తమిళ బిగ్ బాస్ షోకు పార్టిసిపెంట్గా వెళ్ళింది ఒలియా. ఇప్పుడు అవకాశాలు అడుగంటిన నేపథ్యంలో తమిళ బిగ్ బాస్ షోకు పార్టిసిపెంట్గా వెళ్ళింది ఓవియా. ముందు ఈ పట్ల జనాల్లో ముందు ఈ పట్ల జనాల్లో అంత పాజిటివ్ ఏమీ లేదు, కానీ తర్వాత తర్వాత ఆమె అందరి మనసు గెలవడం మొదలుపెట్టింది. మిగతా వాళ్ళలాగా అతి చేయకుండా తన ప్రాధాన్యాన్ని నిలబెట్టుకుంటూ బిగ్ బాస్ టైటిల్ దిశగా అడుగులు వేస్తుంది ఓవియా. ఆమెకు అభిమానుల మద్దతు బాగానే లభిస్తుంది. ఓవియా బిగ్ బాస్లో మంచి ఊపులో కొనసాగుతున్న సమయంలో ఆమె కుటుంబానికి సంబంధించిన ఒక బాధాకరమైన విషయాన్ని ఓ దర్శకుడు మీడియాతో పంచుకున్నాడు. ఓవియా తల్లి క్యాన్సర్ బాధితురాలట. ఆమెకు కొన్నేళ్లుగా ఓవియా కష్టపడి చికిత్స ఇప్పిస్తుందట. ఈ సంగతి మీడియాలో వచ్చేసరికి ఓవియాపై సానుభూతి పవనాలు వీచాయి. ఆమెకు మద్దతు బాగా పెరిగింది. చూస్తుంటే బిగ్ బాస్ తొలి సీజన్లో ఓవియానే విజేతగా నిలిచే అవకాశాలున్నాయంటున్నారు. అదే జరిగితే తరుణ్ సినిమా ప్రచారానికి అది బాగానే ఉపయోగపడొచ్చేమో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.